కలుషిత నీరు తాగి మృతి చెందిన వారి కుటుంబాలను ఆదుకోవాలని, నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని Tdp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే కలెక్టరేట్ కార్యాలయంలో మంత్రి విడదల రజనీతో పాటు కలెక్టర్ కి వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా నసీర్ అహ్మద్ మాట్లాడుతూ జీఎంసీ అధికారులు ప్రణాళిక లేకుండా పనిచేయడం కారణంగానే ప్రజలు ఆసుపత్రి పాలయ్యారని ఆరోపించారు. అధికార పార్టీ నాయకులు ప్రజల సంక్షేమం గురించి ఆలోచించకుండా చౌకబారు రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రెండోది, ఈ అధికారులు ఎవరైతే down down Ycp, down down Ycp, చాతగాని దద్దమ్మ, చాతగాని దద్దమ్మ, చాతగాని దద్దమ్మ, చాతగాని దద్దమ్మ, సస్పెండ్ చేయాలి బాధ్యులైనటువంటి అధికారులను వెంటనే, ప్రకటించాలి ఎక్స్గ్రేషియా మృతులకు వెంటనే, ప్రకటించాలి మృతులకు ఎక్స్గ్రేషియా వెంటనే. గత వారం రోజు రోజుల నుండి Guntur నగరంలో మంచినీటి సరఫరా సరఫరా యావత్తు కూడా కలుషితమైనటువంటి పరిస్థితులు. గత వారంలో ఓబుల్ అనే ఒక వ్యక్తి, స్థానికంగా తిరుమలచారి కాలనీలో ఉన్నటువంటి ఓబుల్ అనే వ్యక్తి డయేరియా కారణంగా మృతి చెందారని చెప్పి అప్పుడే కార్పొరేషన్ కమిషనర్ గారికి, స్థానికంగా ఉన్నటువంటి ఏఈ గారికి విషయాన్ని తెలియపరచడం జరిగింది. కానీ ఆ వ్యక్తి చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబాన్ని రెండో రోజు వాలంటీర్లు, ఏఎన్ఎంలు పెట్టి ఇది జనరల్ డెత్ అనే విధంగా చిత్రీకరించడం జరిగింది. కానీ నాలుగు రోజుల పరిధిలో ఎక్కడ కూడా కమిషనర్ గారు కానీ, స్థానిక శాసనసభ్యుడు కానీ, మేయర్ గారు కానీ క్షేత్రస్థాయిలో పర్యటించినటువంటి దాఖలాలు లేవు. నాలుగు రోజుల నుండి వందలాది మంది Guntur నగరంలో ప్రైవేట్ హాస్పిటల్స్లో, ఆర్ఎంపీల దగ్గర, Guntur జనరల్ హాస్పిటల్లో డయేరియా బారిన పడి వాళ్ళందరూ కూడా చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా నిన్న పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ఒక ఎస్టీ మహిళ పద్మ అనే ఒక యువతి డయేరియా కారణంగా మరణం మరణించినటువంటి పరిస్థితులు. అనేక మంది మరణించారు. వారందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళ కారణం తెలియకుండా వాళ్ళందరూ కూడా మరణించినటువంటి పరిస్థితులు. ఇప్పటికైనా అధికారులు కానీ, అధికార పక్ష నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ప్రజలు క్లియర్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతిపక్ష పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Guntur నగరంలో ఉన్నటువంటి పరిస్థితులు, ముఖ్యంగా మంచినీటి సరఫరా మీద ఎటువంటి ప్రణాళిక లేనటువంటి ఆలోచన లేకుండా కమిషనర్ గారు అలాగే మున్సిపల్ సిబ్బంది పనిచేస్తున్నటువంటి పరిస్థితులు. దాదాపు Guntur నగరంలో ఆరు వందల మంది డయేరియా వల్ల జనరల్ హాస్పిటల్లో చికిత్స పొందినటువంటి పరిస్థితులు. ఒక స్పెషల్ వార్డు పెట్టారు, కానీ బయటికి జనాలకు చెప్పలేకపోతా ఉన్నారు. ఇది డయేరియా వల్ల మీరందరూ కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి, జాగ్రత్తలు తీసుకోమని చెప్పి ఎవరు కూడా మాట్లాడడం లేదు. ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే ప్రతిపక్ష నాయకులు ఇవి శవ రాజకీయాలు, శవాల మీద వీరు రాజకీయాలు చేస్తారన్నారని చెప్పి ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలను దుమ్మెత్తి పోటే పోసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇప్పటికి మీకు బాధ్యత లేదా అని చెప్పి ఈ సందర్భంగా మంత్రి గారిని, అలాగే కమిషనర్ గారిని, శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫాని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రజలు ప్రాణాలు పోగొట్టుకుంటే మీరు ఎందుకని చౌకబారు విమర్శలు చేస్తా కూర్చో ఉన్నా కూర్చోన్నారో ఒక్కసారి Guntur నగర ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా.